మీరు అనవసరంగా నిందల పాలవుతూ ఉంటారు. కొన్నిసార్లు అత్తను బట్టి కోడళ్ళు, కోడళ్ళను బట్టి అత్తలు, కొన్నిసార్లు అల్లుళ్ళు, కొన్నిసార్లు కొడుకులు, కొన్నిసార్లు కూతుర్లు కూడా తోడపుట్టిన వారి మధ్య కూడా అనని మాటలు అన్నామన్నప్పుడు ఆ సమయంలో ఏం మాట్లాడాలో అర్థం కాక ఇంకా తప్పులు మాట్లాడేవాడు కొందరు ఉంటారు. కాబట్టి ఇలాంటి దురవస్థ ఈ దుష్టలోకంలో బ్రతికేటప్పుడు నీ నోటి మాట కూడా నీకు జీవాన్ని తెచ్చిపెట్టాలి తప్ప నీ నోటి మాట నీకు సాక్ష్యంగా మిగిలి నీ నాశనానికి అది కారణం కాకూడదు. అందుకనే దేవుడు అంటాడు, నీ నోటితో ఏం మాట్లాడతావో నాలుకను భద్రం చేసుకునేవాడంట తన ప్రాణాన్ని కాపాడుకుంటాడంట. అంటే మాటలు వచ్చేది నాలుక వెంటే. కాబట్టి నాలుకను భద్రం చేసుకోవాలంటే ఏం చేయాలి? అది దేవుని యొక్క చేతుల్లో పెడితే ఆ దేవుని యొక్క చేతుల్లో పెట్టబడిన ఈ నాలుక ఆ ఆత్మ చేత భద్రపరచబడుతూ ఉంటుందన్నమాట. అందుకని ఈ ఆత్మ లేని వాళ్ళే ఇష్టానుసారంగా మాట్లాడి కాపురాలు పోగొట్టుకుంటారు. కొంతమంది ఆత్మ లేని వాళ్ళే ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి ఉద్యోగాలు పోగొట్టుకుంటారు. కొంతమంది ఆత్మ లేని వాళ్ళే వాళ్ళ రాబడిని కూడా పోగొట్టుకుంటారు. కానీ వాళ్ళు దేవుని బిడ్డలు అయి ఉంటారు. ఇది అసలు సమస్య. నేను దేవుని బిడ్డనేనండి, ఏమనలేదండి, నేను ఒక మాట అన్నాను, నా ఉద్యోగం పోయిందండి. నేను దేవుని బిడ్డనేనండి, ఏమనలా, ఏదో ఆ కోపంలో ఒక మాట అన్నా, మా ఆయన నన్ను వద్దంటున్నాడు. అలాగే నేనేం అనలేదండి, ఏదో కోపం మీద ఒక మాట అన్నా, మా ఆయన నన్ను కాపురానికి వద్దంటున్నాడు అన్నట్టారు కొందరు. ఇంకొంతమంది ఏమంటారు తెలుసా, ఏం అనలేదండి, ఏదో ఆ కోపం మీదండి తొందరపడి ఒక మాట అన్నాను, ఆ మాత్రానికి ప్రాణం తీసుకున్నారండి అని గావురుని ఏడుస్తారు. కొన్ని కాపురాలు పోతాయి, కొన్ని జీవితాలు పోతాయి, కొన్ని ఉద్యోగాలు పోతాయి, కొన్ని ప్రాణాలు పోతాయి మాట వల్లనే. అందుకని దేవుని వాక్యం ఏమని బోధిస్తోంది ఇక్కడ, దేవుడు ఏం మాట్లాడుతున్నాడు అన్ననంటే, సత్యస్వరూపి అయిన ఆత్మ నీకు ఎప్పుడైతే అనుగ్రహించబడతాడో నీవు మాట్లాడే ప్రతి మాట నీలో నీకు జీవమునిచ్చుటయే కాక నీ నోటి వెంట వచ్చే మాటలు కూడా ఇతరులను జీవముతో నింపేస్తాయి. ఆయన మాటల్లో జీవమున్నది అని దేవుని వాక్యం బోధిస్తుంది. ఆ జీవము లోకమునకు వెలుగుగా ఉంది. అంటే చీకటిలో ఉన్న వాళ్ళ బ్రతుకులను ఆశ్చర్యకరమైన యేసుక్రీస్తు యొక్క వెలుగులోనికి నడిపించగలిగే కెపాసిటీ మనిషి యొక్క నోటి వెంట వచ్చే మాటలో ఉంటుంది.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. విశాఖపట్నంలో మే నెల ఇరవై ఒకటవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో మే నెల ఇరవై రెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
డోన్లో మే నెల ఇరవై రెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, బస్టాండ్ దగ్గర, డోన్. పాలకొల్లులో మే నెల ఇరవై మూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెద్ద డోర్నాలలో మే నెల ఇరవై మూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. పెరవలిలో మే నెల ఇరవై నాలుగవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి. అనంతపురంలో మే నెల ఇరవై ఏడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram. వినుకొండలో మే నెల ఇరవై తొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నర్సరావుపేట రోడ్, వినుకొండ, పల్నాడు జిల్లా. రేపల్లెలో మే నెల ముప్పై ఒకటవ తేదీ శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం మత్స్యకార భవన్, బస్టాండ్ దగ్గర, రేపల్లె, బాపట్ల జిల్లా. సహోదరి పేరు సంగం వరలక్ష్మి గారు. వీరు విజయవాడ పట్టణస్థులు. ఈమెకి పదిహేనేళ్లుగా ఆర్థరైటిస్ సమస్య ఉంది. కీళ్ళన్నీ కూడా బాగా నొప్పులు, వాటి కోసం మందులు వాడుతూ ఉన్నారు. ఈ ఇటీవల కాలంలో ఈమెకి హార్ట్ ఆపరేషన్ కూడా జరిగింది. అయితే ఆ యొక్క కీళ్ళ నొప్పులు ఎంతగానో ఈమెను బాధిస్తూ ఉంటాయి. దడ, ఆయాసం అనేవి ఉంటూ ఉంటాయి. ఏదైనా ఒక పది పది పదిహేను నిమిషాలు ఏదైనా పని చేస్తే కనుక ఎంతో ఆయాసపడిపోయి మంచం మీద వాలిపోవాల్సిందే. కాసేపు ఒక గంట గంటన్నర వరకు ఇక రెస్ట్ తీసుకుంటే కానీ ఈమెకి ఊరట కలిగేది కాదు. అలాంటి బలహీనత చేత బాధపడుతూ ఉన్నారు. వైద్యుడిని సంప్రదిస్తే మీ శరీరంలో ఏ సమస్య లేదమ్మా, మీరేమో ఇట్లా మాట్లాడుతూ ఉన్నారు, బెస్ట్ ఏంటంటే మీరు మెంటల్గా కూడా ఒకసారి చెకప్ చేయించుకోండి, మీకు అదేమన్నా ఒక ఆలోచన ఏమన్నా అయి ఉండవచ్చు, అపోహగా ఉండవచ్చు, లేదంటే మీరు మానసిక వైద్యుడిని సంప్రదించండి అని చెప్పేసి వాళ్ళు చేసేదేమి లేక అలాగున మెంటల్ హాస్పిటల్కి వెళ్ళమన్నట్లుగా వాళ్ళు చెప్పడం జరిగిందట. ఈ క్రమంలో ఈ సహోదరి వరలక్ష్మి గారు టీవీలో ప్రకటన చూసి, దైవజనులు Kreesthu rayabari గారు అందిస్తున్న సందేశాన్ని చూసి వారి యొక్క పిలుపు మేరకు ఈ యొక్క విజయవాడ పట్టణంలో నిర్వహించబడుతున్నటువంటి పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొనేందుకు వీరు క్రమం తప్పకుండా మూడు నెలలుగా ఇక్కడికి వస్తూ ఉన్నారు. మూడు నెలలుగా ఇక్కడికి వచ్చి దైవజనుల చేత తైలములతో అభిషేకించబడి వారు ప్రార్థించి ఇచ్చిన అంజూర ఫలాన్ని భుజించిన మీదట ఈమెకి పదిహేనేళ్లుగా ఉన్నటువంటి ఆ కీళ్ల నొప్పులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటి నుంచి పూర్తిగా విడుదల పొందుకుని ఉన్నారట. అందుకని చెప్పేసి ఈ రోజున సాక్ష్యం పంచుకొని ఒక టీవీ కార్యక్రమానికి ఐదు వేలు స్పాన్సర్ చేయడానికి ఈ బిడ్డ వచ్చారు. ఆ యొక్క కానుక సమర్పించి దేవునికి మొక్కుబడులు చెల్లించుకున్నారు. మరొక సాక్ష్యం ఏంటంటే వీళ్ళ కుమారుడికి, వీళ్ళ పెద్ద కుమారుడికి ఈమెకి మాటలు లేవు. ఈమె కనపడ్డా కూడా పట్టించుకునేవారు కాదు. అలాంటిది మూడు నెలలుగా ఈ యొక్క పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొంటూ రాగా దేవాది దేవుడు తల్లి కుమారుడి మధ్య బంధాన్ని బలపరిచి ప్రేమను చిగురింపచేసి ఈ రోజున అమ్మ మీరు రండి అని చెప్పేసి వచ్చి చేర్చుకోవడం జరిగిందట. ఈ విధంగా నా కుమారుడికి నాకు మధ్య ఉన్నటువంటి ఆ యొక్క ఎడబాటుని దేవుడు తీసివేసి మా మధ్య ప్రేమను చిగురింపచేసి బంధాన్ని బలపరిచాడు దేవుడు అని చెప్పేసి సహోదరి సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. బిగ్గరగా చప్పట్లు కొడుతూ వరలక్ష్మి గారు పొందుకున్నటువంటి దైవ కార్యాన్ని బట్టి దేవునికి మహిమ చెల్లిద్దాం.